హాయ్ అండి. ఈరోజు మేము హైదరాబాద్ To జోధ్పూర్కి వెళ్తున్నాం కదా! సో, ఆ వ్లాగ్ అయితే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాము. అయితే మేము ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నామండి. 11కి ఉందనమాట. ఎంతసేపటికి మాకు ఫస్ట్ నుంచి ఫస్ట్ ప్లాట్‌ఫామ్ అనేది చూపిస్తుందనమాట. సో, మేము వెయిట్ చేస్తూ ఉన్నాము కానీ ఎంతసేపటికి కూడా ట్రైన్ రాలేదు. ఒక 20 మినిట్స్ ఉంది. లాస్ట్ మూమెంట్‌లో అనంగా 8 ప్లాట్‌ఫామ్ అనేసి అనిందనమాట. అస్సలు ఇంకా మా హడావిడి చూడాలి ఆ టైంలో. ఎందుకంటే లగేజ్ చూస్తే ఎక్కువ, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని వెళ్ళడం అంటే చాలా కష్టం అండి. సో, లాస్ట్ మూమెంట్‌లో కొన్ని కొన్ని సార్లు ఇలాగా సిచ్యువేషన్స్ అవుతూ ఉంటాయి. సో, నైట్ అయితే ఇంకా వెళ్ళంగానే ఇంకా ఫస్ట్ అయితే బెడ్ అయితే సెట్ చేసేసాను పిల్లల కోసం అనేసి. ఇంకా వాళ్ళని పడుకోమని చెప్పేసాను. ఇంకా వాళ్ళు పడుకుంటూ పడుకుంటూ 12, 12:30, 1 అయిందండి. ఎంతసేపటికి పడుకోలేదనమాట. ఇంకా చాలాసేపు ఆడి ఆడి అప్పుడు పడుకున్నారు. ఇంకా మా పిల్లలు ట్రైన్‌లో రాగానే ఫుల్ ఎంజాయ్‌మెంట్ ఉంటుంది. వాళ్ళకి ఏంటో తెలియదు కానీ ట్రైన్‌లో వెళ్ళడం అంటే చాలా ఇష్టము. సో, వీళ్ళు పడుకునేసరికి 1 అయిందండి. ఇంకా సో, ఎర్లీ మార్నింగ్ అయితే నేను లేసాననమాట. లేసి ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా పిల్లలు లేసిన తర్వాత హడావిడిగా ఉంటుంది కదా! సో, ట్రైన్‌లో అప్పుడప్పుడే అందరు లేసారు. నేనైతే ఫేస్ వాష్ చేసుకొని, పిలక వేసేసుకొని రెడీ అయ్యి కూర్చున్నాను. సో, ఈసారి మాకి ప్రతిసారి మేము ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తెచ్చుకునే వాళ్ళం కదా! మేము పూరీలు, చపాతీలు ఇంటి దగ్గరే మర్చిపోయొచ్చామండి. సో, అది తొందరలో అలా అయిపోయిందనమాట. అందుకనేసి బ్రేక్‌ఫాస్ట్ తీసుకున్నాము.
राजस्थान का खाना। रोटी, मिर्ची, सब्जी।
ఏం పెట్టినావురా? ఏం తిన్నావు ఇంకా?
బాగుంది చట్నీ అది. చట్నీ సూపర్, భలే ఉంది. అప్పుడు ఉంది. हम तो पूछ के भी खाएंगे चावल तो। बस बस बस।
మాకు ప్రతిసారి కూడా రాజస్థానీ వాళ్ళు ఎవరో ఒకరు పరిచయం అవుతూ ఉంటారండి. సో, మేము బ్రేక్ఫాస్ట్ చేసే టైంలో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన ఫుడ్, వీళ్ళు దాదాపుగా 20-30 ఇయర్స్ నుంచి హైదరాబాద్లో సెటిల్ అయిపోయారంట అండి. సో చూసారు కదా, ఆమె అయితే లెమన్ రైస్ కూడా చేసింది, చాలా బాగా చేసింది. ఇంకా మాతో కూడా ఇంకా ఫుడ్ అయితే షేర్ చేసుకున్నారనమాట, మాకు పెట్టేశారు. ఇంకా తిన్న తర్వాత ఇంకా చాయ్ అయితే తాగినానండి. కొన్నిసార్లు బాగా టేస్టీగా ఉంటుంది, ఇంకోసారి ఉండదు. ఇంకా మా పిల్లలు అయితే ఈ బొమ్మలు చూసినారా, అస్సలు వదిలిపెట్టలేదు. ఇంకా
వద్దులేనైనా ఖరాబ్ అవుతాయి అక్కు.
తీసుకుందామా?
ట్రైన్లో పిల్లలు ఏది అడిగితే అది కొనియాలండి, లేదంటే గోలగోల చేస్తారా, అందరూ మననే విచిత్రంగా చూస్తారు. సో ఇంకా మా పిల్లలు డస్ట్బిన్ ఇంకా అయితే ఎంతగా అంటే ఏది తిన్నా అది పారేస్తూ ఉంటారు. అందుకని ఇవి బెడ్షీట్ కోసం ఇస్తారు కదా కవర్లు, ఇలాగ నేను ఇంకా డస్ట్బిన్ లాగా యూస్ చేస్తూ ఉంటాను. సో ఇది ఒక చిన్న టిప్ అనమాట. మీరు లాంగ్ జర్నీలకి ఆ అంటే ఊ అంటే మన డస్ట్బిన్కి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. సో ఒక చోటికి ఇంకా రాగానే ఇంకా మా ఆయన అయితే బయటికి వచ్చేసాడు. మా పిల్లలు మా ఆయన ఎక్కడ వెళ్ళిపోతాడా అని మా ఓడు చూడండి ఏడుస్తున్నాడు.
हाँ हाँ आंटी, मैंने कितना सारा
मेरे मॉम की फैमिली भी ऐसे दो रहते हैं। अभी यहाँ पे इनके घर वाले ज्यादा खाते नहीं है। हाँ, ट्रेन में खाना खाते हैं।
लग रहा है, लग रहा है। चिनो चिनो
मेरे मॉम के साइड की फैमिली ऐसे दो लेके आते हैं, इतना बड़ा डब्बा रहता है जिसमें सिर्फ पूरी रहती है, इतने बड़े डब्बे में।
दूसरा लेके हमको तो इतना पेशेंस नहीं है पूरा इतना सामान लेके आने के लिए, सच में।
पेपर में रोल करके रखते हैं
ओके ओके,
और ये रेडीमेड लाके फ्राई करके नमक मिर्ची डाल के this is homemade.
अच्छा अच्छा, Super ఉన్నాయి, బాగున్నాయి బాజు, కారం కారంగా కదా చిన్న.
ఈసారి మాత్రం మాకైతే ఫుడ్‌కి కొదవ లేదండి. చూస్తున్నారు కదా, మా ఎదురుగా ఉన్నటువంటి రాజస్థానీ వాళ్ళు ఎన్ని రకాలు స్నాక్స్‌గా పెట్టేశారు. ఇంకా 12:30 అలాగ అయ్యింది. అప్పుడు ఇవన్నీ కూడా స్నాక్స్ లాగా తినుకుంటూ ఉన్నాము. ఇంకా 2, 2:30కి లంచ్ టైం అయిందండి. ఇంటి దగ్గర నుంచి మేము పప్పు, అన్నము, కారం పొడి తెచ్చుకున్నాం కదా, అది తినేసినాము. మా చిట్టి తల్లి అయితే ఉప్మా తినింది. ఇంటి దగ్గర నుంచే ఒకటి మామిడికాయ తీసుకొచ్చానమాట. అది బేనిస్కాయ అంటారు కదా, అది ఒక పెద్ద కాయ ఉంది. సో ఈ సమ్మర్లో అయితే ఇదే లాస్ట్ అనమాట. ఇంకా మేము వాళ్ళకి షేర్ చేసుకుంటూ, వాళ్ళకి మేము షేర్ చేసుకుంటూ అలాగైతే చాలా అంటే మన బ్లాక్లో ఎవరైనా మంచిగా ఉన్నారనుకోండి, ఆ journey అస్సలు కనపడను కూడా కనపడదు, ఎంత తొందరగా అయిపోయిందా అని అనిపిస్తుంది. సో ఆ డిపెండ్ అంతా కూడా మనం ఎదుటి వాళ్ళతో మంచిగా మూవ్ అవ్వడం, వాళ్ళు మనతో ఉండడం అదే అనమాట. సో ఇంకా ఇక్కడ మేమైతే గుజరాత్కి వచ్చామండి. గుజరాత్లో ఎంత మంచిగా బాగున్నాయంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్, మొత్తము బిజినెస్ అంతా ఇక్కడ చేస్తుంటారు కదా, ఎస్పెషల్లీ బట్టలకి. సో నేనైతే షాక్ అయిపోయాను. ప్రతిసారి కూడా నేను అంటే కిటికీ దగ్గర కూర్చొని చూస్తుంటాను. సో నైట్కి అయితే ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. ఇంకా ఫుడ్ అతని కోసం వెయిట్ చేస్తున్నాము. అది కూడా ఇది సూరత్లోనండి. ఇంకా అతనైతే వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఫుడ్ అయితే కొంచెము అంటే పన్నీర్ కర్రీ అండ్ రోటీస్ అవి చెప్పాం, కానీ పన్నీర్ అయితే 4-5 పీసుల కన్నా ఎక్కువ వేయలేదు. సో ఇంకా ఆర్డర్ చేసిన ఫుడ్ ఇలాగే ఉంటుంది, మనకు తప్పదు కదా, ఎలాగున్నా కానీ తినాల్సిందే. ఎప్పుడు మాకు ఫుడ్ లేట్ లేటుగానే తింటామన్నమాట. ఈసారి మాత్రము తొందరగా ఆర్డర్ ఇచ్చేయమన్నాను. మధ్యాహ్నం చేస్తే ఈవినింగ్ కల్లా 7 కల్లా వచ్చేసింది. సో తొందరగా అయితే 8 కల్లా పిల్లలకైతే తినిపించేసాను. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకే పెట్టేశాను అనమాట. Mix veg curry, next paneer curry, రోటీలు పెట్టాము. అలాగే ఇంకా జీరా రైస్, పిల్లలకి రైస్ ఉంటే తింటారు కదా అనేసి. కొంచెం చప్పచప్పగానే ఉంటుంది. సో అయినా కానీ ఇంకా మనకు తప్పదు కదా, మా దగ్గర ఫుడ్ కూడా లేదు. మేము తినే టయానికి మాతో ఉన్న రాజస్థానీ వాళ్ళు మాత్రం రోటీలని, కర్రీస్ అని చాలా ఇచ్చారు. వాళ్ళు ఫుడ్ చాలా తక్కువగా తింటారండి. ఇంకా అందుకనేసి ఇంకా మేమే ఎక్కువ మేమే తిన్నాము. ఇంకా చిట్టల్లు అయితే ఓన్గా తినడం స్టార్ట్ చేసింది. అక్కుగాడైతే ఇంకా చిన్న చిన్నగా తింటూ ఉన్నాడు. సో పిల్లలకైతే తినిపించిన తర్వాతకి నేను మా వారైతే తిన్నాము. ఇంకా అప్పటికే ఇంకా చాలా టైం ఉంది కదా, పడుకోలేము తొందరగా, అందుకనేసి ఇంకా మా పిల్లలు నాలో దూరిపోయారు. నాకైతే ఫుల్ చలి పెడుతుంది. ఏసీ మాత్రం ఫుల్గా ఆన్ చేసేసారు. ఎన్నిసార్లు చెప్పింటామో కొంచెం తగ్గించయ్యా అని అంటే కూడా ఇంకా మిగతా వాళ్ళు కూడా కంఫర్ట్ చూసుకోవాలి కదా. సో నైట్ అయితే అలాగా గడిచిపోయిందండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఈరోజు మేము జోధ్పూర్కి అయితే 9:30కి అలాగా, సారీ 8కి అలాగా ఉందన్నమాట. సో ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను.
నైట్.
ఎర్లీ మార్నింగ్ 5కి అలాగా అస్సలు జనాలు లేసి కూర్చున్నారండి. నిద్ర అయితే సరిగానే లేదు. ఇంకా నేనైతే 5కే లేసి కూర్చున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఇంకా ట్రైన్ దిగుతామనంగా అప్పుడు లేపాను, అంతవరకు పడుకొని ఇచ్చాను. ఆ తర్వాతకి ఇంకా చిట్టి తల్లికి కూడా ఫేస్ వాష్ చేసి బ్రష్ చేయించేసి ఇంకా పిలకలు అయితే వేసేసాను. ఫైనల్గా అయితే మేము జోధ్పూర్కి అయితే చేరుకున్నామండి. సో ఇంకా లగేజ్ చాలా ఎక్కువ ఉంది కదా, మా ఆయన మోయలేకపోయాడు. నా లగేజ్ ఏమి ఈసారి ఇంకా ఎక్కువగా ఉంది, బరువుగా ఉంది అన్నాడు మా ఆయన. ఏముంది అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే వచ్చేసాము. మా చిట్టి తల్లికి ఎక్సలేటర్ ఎక్కాలంటే చాలా ఇష్టం అబ్బా. ఇంకా మాకు ఎక్కువగా లగేజ్ ఉన్నప్పుడు మేము ఎక్సలేటర్ మీద వేసేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దించేసుకుంటామన్నమాట. సో ఫైనల్గా అయితే ఇంకా ఆటో అతను వస్తే అతనికి లగేజ్ అంతా ఇస్తే అతనే మనకి అంటే ఇప్పుడు కూలీ అయితే మాట్లాడుకున్నాం కదా. సో ఇది బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఉందన్నమాట. మేము వచ్చింది బ్యాక్ సైడ్. మొత్తం అయితే ఆటో అతను సర్దేశాడు. ఇంటికైతే బయలుదేరుతున్నామండి. నెక్స్ట్ వీడియోలో అంటే మా హోమ్ వీడియోది మీతో షేర్ చేసుకుంటాను. Videos like and subscribe. Bye bye.